హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మడి కోస్తున్నాం అనమాట. దానికి సంబంధించిందే అనమాట. అందులోనూ మనం మడి కోసిన కోసేకొచ్చిన వడ్ల మిషన్ ఇవాళ ఫస్ట్ మనకే వచ్చిందనమాట. అది ఇంకా కొత్తది, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళింది లేదు, జస్ట్ మన మనలోకి వచ్చిందనమాట. దాని కాస్ట్, దానికి ఉన్న డ్రైవర్లు, దాని ఫ్లాష్ బ్యాక్ ఏంటి అది కూడా తెలుసుకున్నాను అనమాట. ఇంక నేనైతే పట్టు ఎత్తుకొని వచ్చిన, మా అత్త ఆల్రెడీ పట్టులో ఎత్తుకొని వచ్చి మా పాపను ఎత్తుకొని వచ్చిందనమాట. నేను వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ ఇంట్లో పట్టు ఎత్తుకొని వచ్చిన. ఇంకా ఆ టైంకి మా మామ మా బాబాయిలు ఇంక గొర్రె పిల్లలు వేస్తుండ్రి. ఇవాళ మా బాబాయిలే పోయినారనమాట గొర్రెల కాడికి. మా మామ, అత్త, నేను, పాప, ఆవులు ఆవులు సో మేమందరం మనలోనే ఉన్నాం. పని ఉంటుంది కదా ఎంతైనా. ఈ క్లిప్ ఒకటే six is to nine nineteen రేషియోలో రాకుండా నైన్టీన్ is to six రేషియోలో వచ్చింది. సో ఏమనుకోవద్దు. ఇంకా మామూలుగా మడి వారన కోస్తారు, లేదంటే అది కూడా కొంతమంది కోయొద్దు కోయొద్దు అంటారు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇట్లా పైపులు వేసి తొక్కితే అదంతా ఇట్లా పడిపోతుంది, వారనకి వెళ్ళాల్సిన పని ఉండదు అని అన్నారనమాట. అందుకనేసి ఒకేకి నలుమూలలా ఉంటాయి కదా, సో నలుమూలలా అట్లనే చేసినాం. అట్లా మడి మొత్తం చేసినారనమాట మా మామయ్య మా అత్తయ్య. మా మామ వచ్చేసి ఇట్లా పైప్తో వేసి తొక్కుతున్నాడు అనమాట. మా అత్తయ్య వచ్చేసి ఒక రెండు వరుసలు కోసుకుంటూ పోయిందనమాట వరి. అట్లా ఎవరి కన్వీనియన్స్ బట్టి వాళ్ళు అట్లా చేసుకుంటూ ఉన్నారు. ఇంకా దీని విషయానికి వస్తే ఇది థర్టీ ల్యాక్స్ పడిందంట, క్వాలిటీ బట్టి ఉంటాయి. ముప్పై లక్షలు పడింది. ఇంకా దీనికి డ్రైవర్లు వచ్చేసి ఇద్దరు ఉన్నారు. ఒక్కొక్కరికి ఇరవై వేలు ఇరవై వేలు ఇస్తారంట పర్ మంత్. ఒకవే ఒకవేళ ఒకే డ్రైవరే ఉన్నాడు అనుకో దీనికి, అప్పుడు వాళ్ళ జీతం ఇరవై ఐదు వేలు అవుతుందంట. ఇంకా ఫుడ్ అంటే మూడు పూట్ల ఫుడ్ పెట్టి మూడు పూట్ల డ్రింక్ కూడా పోస్తారంట. అది కూడా ఓనర్ ఖర్చే, వాళ్ళే చెప్పారు నేను అడిగితే. ఇంకా వీళ్ళది వచ్చేసి తమిళనాడు అంట. ఇంకా స్టేట్లో డిస్టిక్ అయితే ఏం చెప్పలేదు కానీ తమిళనాడు అని చెప్పినారు అంతే. ఇంకా వీళ్ళ ఓనర్ మీ ఓనర్కి ఎన్ని ఉన్నాయని అడిగాను. ఎన్ని ఉన్నాయంటే పెద్దవి, ఇప్పుడు మీకు చూపి మీరు చూసినారు కదా, అది వచ్చేసి పెద్దవి. ఇట్లాంటివి ఆరు ఉన్నాయంట, ఆరు ఉన్నాయి. ఇంకా చిన్నవి రెండు, టోటల్ ఎనిమిది ఉన్నాయంట. ఇంక ఇది దాని ఫ్లాష్ బ్యాక్ అయితే. ఇంకా మన విషయానికి వస్తే మొత్తం వచ్చేసి వడ్లు ఐదున్నర బాక్సులు అయినాయి అన్నమాట. ఈచ్ బాక్సు ఫుల్గా నిండిపోయింది అనుకో తొమ్మిది మూటలు అంట, లేదు బోర్లగా ఉందనుకో ఎనిమిది మూటలు అవుతాయని చెప్తున్నారు వాళ్ళైతే. అట్లా ఐదున్నర అయిందనమాట బాక్స్.
ఒక్కో చోట ఒక్కో చోట ఇడిపించినాం అనమాట వడ్లు. ఎందుకంటే అన్నీ ఒకే చోట కుప్ప పోస్తున్నారు అనుకుని మేము మేము మళ్ళా తిరిగి తిప్పుకోవాలి కదా, పట్టల మీద పోసుకోవాలి కదా, ఇబ్బంది అవుతుంది అనేసి. ఇప్పటికీ ఇబ్బంది, ఎందుకంటే పట్టలు లేవు. ఒక వర్షం వచ్చేలాగుంది, ఒకసారి మాడలు మూసుకుంటే ఇంకొకసారి ఎక్కువ ఎండ పడుతుంది. సో దీన్ని నమ్మడానికి లేదు. అందుకనేసి మా ఆడపడుచు వాళ్ళకి పట్టలు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరం లేదు. సో ఒక ఐదో ఆరో తీసుకొని రమ్మన్నా వాళ్ళు తెస్తారు. వాళ్ళు తెస్తే రేపు ఇంకా వడ్లన్నీ ఇంకో పట్ట మీదకి వేస్తే రెండు మూడు రోజుల్లో ఈజీగా ఆరిపోతాయి. ఇంకా డే ఆఫ్టర్ టుమారో వచ్చేసి వరిగడ్డి కూడా ఆ టైంకి ఆరిపోతుంది. ఇదంతా మా ఆడపడుచు వాళ్ళకి వరిగడ్డి అనమాట. ఇంకా మా అత్తమ్మ మా పని చేస్తుంటే నేను వచ్చేసి ఆవుల కాడ ఉన్నాను. ఆవులు ఎంతవరకు అయిపోతుంటే అంతవరకు ఆవులు రానిచ్చేది. ఇంకా వరి ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు చూసుకునేది అనమాట, అవి తినుకోకుండా. ఇంకా మా పాప వచ్చేసి ఇద్దరు డ్రైవర్లు ఉన్నారని కదా అన్నాను కదా, ఒక డ్రైవర్ పని చేస్తుంటే ఇంకో డ్రైవర్ కూర్చొని ఉంటాడు. ఆ డ్రైవర్ మా పాపని చూసుకున్నాడు అనమాట. ఆ పాప వస్తా అంటే మీ పాప వస్తుంది అది ఇదని వాళ్ళు అందులోనూ ఇవాళే కదా వాళ్ళు కొంచెం పూజ చేసుకున్నారు వాళ్ళ బండికి. పూజ చేసుకొని టెంకాయ కొట్టి నిమ్మకాయ దొక్కించి ఇంకా వాళ్ళు ఎందుకో చాక్లెట్లు పంచారు, చాక్లెట్లు పంచినారు, అరటిపళ్ళు తెచ్చినారు, అవన్నీ మా పాపకి పెట్టేసినారు. సో తినుకుంటా వాళ్ళతో అరువులు చేసుకుంటున్నారు. ఇంకా ఆవులు కూడా ఇక్కడే. ఇవాళ ఆవులను అయితే అట్లే ఇడ్చలేదు, పదకొండు అయిందనమాట ఆవుల్ని ఇడ్చాలకి. కాకపోతే సాయంత్రం ఐదున్నర వరకు ఇంకా పాలు వినడం కూడా ఏం లేదు, ఇచ్చేది ఒక హాఫ్ లీటర్ వన్ లీటరు ఇంటి దగ్గరగానే. కాబట్టి ఇంక సాయంత్రం వరకు అవే మేస్తాయి. ఇంకా ఎట్లోకి మేము మామూలుగా మడి దాటి ఆ పక్కన వెళ్తుంటిమి. ఇప్పుడు అంటే ఆవులకి నీళ్ళు తాపేకి ఇప్పుడు ఆ పని లేదనమాట, డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. ఇంకా మడి కోసేస్తున్నాం కదా అందుకు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఎక్కడే కానీ దిగబడలేదు. మేము యాక్చువల్లీ ఒక కేలో దిగబడుతుందేమో అనుకున్నాము, కానీ జస్ట్ అక్కడ ఇలా అయిపోయిందనమాట. వీళ్ళు కొంచెం పైకి కోస్తున్నారు కొత్తది అనేసి అనేసి మామూలుగా కొంచెం అడగనికి కోస్తారు, అంటే ఇంకా అడగనికి కోస్తారు. కోస్తే గడ్డి బాగా పడుతుందన్నమాట. కాకపోతే వీళ్ళు చాలా పైకి కోస్తున్నారు, గడ్డి కొంచెం తక్కువ పడింది. ఇంకేం చేస్తాం చెప్పండి, మనం ఒకవేళ చెప్పినా కూడా వాళ్ళు ఆ కొద్దిసేపే అట్లా చేస్తారు, మళ్ళీ వాళ్ళు నార్మలే. ఇంకో విషయం చెప్పలేదు, దీని కాస్ట్ ఎంత అయిందంటే గంటకు వచ్చేసి మూడు వేల ఐదు వందలు, మనకు వచ్చేసి రెండు గంటల పదహైదు నిమిషాలు పడింది. సో మనం మూడు సారీ ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే ఆ సెవెంటీ రూపీస్ పట్టుకొని ఎనిమిది వేల ఏడు వందలు వాళ్ళకి ఇచ్చేసినాం అనమాట. ఏడు వందల సారీ ఎనిమిది వందలు ఎనిమిది వేల చిచి నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, I'm sorry. ఎందుకంటే బయట ఇక్కడ నాకు కనిపిస్తుంది వేరేది, ఏదో సంథింగ్ జరుగుతుంది. రెండు గంటలకి కలిపేసి ఏడు వేలు అయ్యిందండి. ఇంకా మిగిలిన ఫిఫ్టీన్ మినిట్స్కి ఎనిమిది వందల డెబ్బై అయిందండి. అయితే మేము సెవెంటీ సెవెంటీ రూపీస్ పట్టుకొని ఎనిమిది వందలు ఇచ్చేసినామండి, అంతే. ఇంక ఇచ్చేసినాం. మా మామ, మా అత్తయ్య, మా పాప అందరూ ఎట్లే పోయి మొహం కడుక్కొని కొద్దిసేపు అక్కడ కూర్చొని వచ్చినారు. మా మామ ఇవాళ టెంపుల్కి పోయినాడు. ఇంకా మా అత్తయ్య గొర్రెల కాడికి పోయింది. అంటే ఇవన్నీ నేరు వడ్లన్నీ నెరబోసి రెండు కుప్పలు అట్లనే ఉన్నాయి, కొన్ని ఒకటే ఆరబోసినాం అనమాట. అట్లనే ఉంటే ఎట్లా అనేసి ఒక కేలో వచ్చేసి కొంచెం పచ్చిగా ఉన్నాయి వడ్లు, అవి కొంచెం సలపన సలపాగా ఆరబోసినాము. మిగిలినవన్నీ మందంగా పోసినాం. మళ్ళీ మా బాబాయ్ వాళ్ళు పట్ట తెస్తే ఇంకా అక్కడ పక్కన పోస్తాం, అది ఇంకో వ్లాగ్ అవుతుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనది హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయినాయి అనమాట. దాని గురించి కూడా <laughs> ఒక వీడియోలో చెప్దాం అనుకుంటున్నా. ఇంక ఇదన్నమాట, రెండు కుప్పలు అట్లనే ఉంచి మిగిలిన రెండు కుప్పలు అంతా బాగా నిరబోసి మా అత్తయ్య ఇంక గొర్రెల కాడికి పోయింది. అందులో మన గొర్రె ఈనిందనమాట. ఇంక పొద్దునుంచి మధ్యాహ్నం వరకు పాపం మా బాబాయ్ క్యారీ చేసినాడు. సో ఇంక అత్తయ్య వెళ్ళిపోయింది, నేను ఆవులు చూసుకుంటూ ఉన్నానన్నమాట. మా పాప కూడా బాగా హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఇంటికి పోయాలకనే నవ్వలు ఎత్తుకుంటాయి, ఎందుకంటే వడ్లు కదా నవ్వలు ఎత్తుకుంటాయి. స్నానం చేపిస్తా అయినా అవి తగ్గవు, అంతే. ఇంకా ఆ పాపతో ఇంకో తలకాయ నొప్పి అవుతుంది అనమాట ఇంటికి పోయాక. ఇంక అందులోనూ అక్కడక్కడ వడ్లు పడిపోయి ఉంటాయి. అంటే మళ్ళీ వడ్లు పడిపోవడం అని కాదు, అట్లా అక్కడక్కడ వీటిని ఏమో వరే పడిపోయి ఉంటుంది. మామూలుగా వానల్లోనూ ఏడన్నా రాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు టర్న్ తీసుకొని ఉంటారు, అట్లా చోట్ల మిగిలిపోయి ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి అది ఎక్కడైతే కోస్తా ఉంటుందో అక్కడ దాని ముందర వేసేస్తామన్నమాట. అయిపోయింది. ఇంక నేను మా పాప అట్లా పడుకున్నాము. ఆ పాప నాతో పాటు అట్లనే పడుకుంది. ఇంక మళ్ళీ లేచి ఆవుల దగ్గరికి వచ్చిన, ఎందుకంటే మా బాబాయ్లు మడివారిన కొంచెం కరెంట్ లైన్ బీకినాం కదా, అందుకనేసి అక్కడ పోతే ఆవులకి ఇబ్బంది అనేసి మేము కాపలా ఉన్నాం. ఇంకా ఆడొకటే కూర్చున్నాం. ఇంకా మిగిలిన ఎక్కడ ఎక్కడ పోయినా మాకు ప్రాబ్లం లేదు అదనమాట. మా పాప మాత్రం అంతే, ఇంకా తప్పులుంటే సారీ.